World cup గెలిచిన రోహిత్ శర్మ ఇండియాకు మాత్రం ఫేకు, డమ్మీ వరల్డ్ కప్ను తీసుకొచ్చారు. వినడానికి షాకింగ్గా ఉన్న ఇది మాత్రం నిజం. ఇది ఫేక్ వరల్డ్ కప్ అని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. ఆ ప్రచారంలో వాస్తవం ఉంది. ఎందుకంటే ఫైనల్లో వరల్డ్ కప్ గెలిచిన రోజు ఐసీసీ ఇచ్చిన ట్రోఫీ ఒరిజినలే, నిజమైనదే అది. ఆ రోజు స్టేడియంలో ఆటగాళ్ళు పట్టుకొని ఫోటోలకు ఫోజులిచ్చింది అసలైన ట్రోఫీతోనే. కానీ ఆ ట్రోఫీని తమ దేశానికి తీసుకెళ్లడానికి మాత్రం ఐసీసీ అనుమతించదు. దానికి బదులుగా అచ్చం అలాంటిదే డమ్మీ వరల్డ్ కప్ చేతిలో పెడతారట. దానినే తీసుకొని సొంత గడ్డపై సెలబ్రేషన్స్ చేసుకోవాలి. మరి నిజమైన ట్రోఫీని ఎక్కడ ఉంచుతారంటే దుబాయ్లోని ఐసీసీ హెడ్ క్వార్టర్స్లో ఉంచుతారు. ఇప్పుడనే కాదు, గత కొన్ని దశాబ్దాలుగా ఇదే రూల్ను ఫాలో అవుతున్నారు. ఎందుకంటే వరల్డ్ కప్ అనేది చాలా విలువైనది. దానిని ఫోటోషూట్స్ కోసమని, లీడర్స్కు చూపిద్దామని, ఇలా ఫ్యాన్స్ మధ్య సెలబ్రేషన్స్ అని తీసుకెళ్లే క్రమంలో దానికి ఏమైనా డ్యామేజ్ జరగవచ్చు. అందుకే అలా కాకుండా ఒరిజినల్ వరల్డ్ కప్ను ఐసీసీ హెడ్ క్వార్టర్స్లో భద్రంగా ఉంచుతారు. ఫేక్వి తీసుకొని ఆయా జట్లు ఊరేగాలి అనమాట. 2007, 2011 వరల్డ్ కప్ గెలిచిన సందర్భంలోనూ టీమిండియా చేతిలో ఇలా ఫేక్ వరల్డ్ కప్ పెట్టారు.